రోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. ఈ యొక్క 2024 సంవత్సరం ఈ యొక్క ఇది డిసెంబర్ 31 వరకు, 30 వరకు నువ్వు ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, నష్టాలు, ఎంతో భయము, ఎంతో ఆందోళన, బయటకు వెళ్ళాలంటే భయం, ఇంట్లోకి రావాలంటే భయం, అటువంటి పరిస్థితులు, ఎంతో అప్పుల సమస్యలు, ఎంతో ఆర్థిక ఇబ్బందులు, నలిగిపోయి విసిగి వేసారిపోయిన పరిస్థితులు 2024 సంవత్సరం. అయితే 2025 సంవత్సరం ఈ యొక్క 31 చివరి రోజు నువ్వు దేవుని సన్నిధిలో గడిపావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిన్ను దేవుడు తన కనుపాపలో భద్రపరుస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా నిన్ను ఆయన రెక్కల చాటున భద్రపరిచే దేవుడు, నిన్ను మేలుతో నింపే దేవుడు, నీకు శాంతినిచ్చే దేవుడు, అసమాధానకర పరిస్థితులను తొలగించే దేవుడు, నీకు కృప చూపే దేవుడు, నీ ఎడల కనికరం చూపే దేవుడు, దయ చూపే దేవుడు, నిన్ను సమృద్ధిగా పోషించే దేవుడు. అంతా ఈ యొక్క 2025 సంవత్సరం అంతా ఆశీర్వాదాలే తప్ప ఆశీర్వాదాలు కాని పరిస్థితి అంటూ ఉండదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆయన కాపరిగా ఉంటే ఏ సమస్య, ఏ యొక్క ఇబ్బంది, ఏది అసలు లేమి అంటూ ఉండదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ఎక్కడ పరుండజేయుచున్నాడు? పచ్చిక గల. నువ్వు ఎక్కడున్నప్పటికీ, ఎక్కడ కూర్చున్నా, నుంచున్నా, పరుండున్నా ఆ పరిస్థితి ఎలాగుంటుంది? అక్కడున్న పరిస్థితి పచ్చికగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. ఎటువంటి జలం అది? శాంతికరమైన జలము, అశాంతికరమైన జలం కాదు. దేవుని యొక్క వాక్యము ఏ రీతిగా నీకు అందించబడుతుంది? శాంతికరంగా ఉంటుంది. ఆ వాక్యం అనే మన్నాను, ఆ వాక్యం అనే జలమును నువ్వు త్రాగినప్పుడు నీ జీవితం శాంతికరంగా ఉంటుంది. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అంట. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నన్ను అంటే ఏంటి? నువ్వు, నేను, మనందరము. ఆయన ఎంతో ప్రేమించి 2025 సంవత్సరంలో నీకు ఆశీర్వాదాలు అనుగ్రహించాడు వాగ్దానాల రూపంలో. మరి ఆ వాగ్దానము నీ సొంతం చేసుకోవాలంటే నువ్వు దేవుని సన్నిధిలో నిత్యము కనబడాలి. అంత మాత్రమే కాకుండా ఆయన కృప నువ్వు పొందాలి. అంత మాత్రమే కాకుండా నువ్వు ఆయన దయలో పెరగాలి, ఆయన కనికరాన్ని పొందుకోగలగాలి. అంటే ఈ యొక్క ప్రతి ఒక్క 2024 సంవత్సరంలో ఏ అయితే నీ హృదయంలో ఏ అయితే కలుషితం, ఏదైతే ఉందో దేవునికి ఆయాసకరంగా ఇబ్బందికరంగా ఉందో వాటన్నిటిని నువ్వు 31 నైట్ నువ్వు ఒప్పుకున్నావు. ఏమని? నేను ఈ రోజు నుంచి దేవునితోనే స్నేహం చేస్తాను, దేవునితో ఉంటాను, నా హృదయం నూతనమైంది అని నువ్వు ఒప్పుకున్నావు. ఆ ఒప్పుకున్న ఎవరి దగ్గర ఒప్పుకున్నావు? ఒప్పుకోవడం దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో ఒప్పుకున్నావు. ఆ యొక్క మాట ఎవరున్నారు? దేవుడు విన్నాడు. నీ హృదయాన్ని దేవుడు పరిశీలించాడు. ఆ మాట నేను వినలేదు, ప్రక్కనున్న వారు వినలేదు. ఎవరు విన్నారు? యేసయ్యతో నువ్వు మాట ఇచ్చావు. ఆ మనసు, ఆ నైట్ ఉన్న ఆ వాగ్దానం తీసుకునే ముందున్న ఆ మనసును ఈ 2025 సంవత్సరం అంతా నువ్వు ఉంచుకోగలిగితే నీ జీవితంలో ఆయన ఎలా ఉన్నాడు? కాపరిగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నీ యొక్క కుటుంబంలో ఏది తక్కువ కాదు, అంతా సమృద్ధే. అంత మాత్రమే కాకుండా ఆయన నిన్ను పచ్చిక గల చోట్లను, అంటే సమృద్ధికరమైన చోట్ల ఆయన నిన్ను పరుణ చేసే దేవుడుగా ఉన్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. అది శాంతికరము. అశాంతికరమైనది అసమాధానమైనవన్నీ తొలగిపోతాయి. ఎక్కడ చూసినా సమాధానమే, ఎక్కడ చూసినా సంతోషమే, ఎక్కడ చూసినా ఆహ్లాదకరమే, ఎక్కడ చూసినా నీ యొక్క తలెంట్రుకల నుంచి అరికాల వరకు ఆయన కృపలో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఆయన నీకు ఈ 2025 సంవత్సరం ఈ యొక్క 31 మొదటి క్షణం, మొదటి సమయం నుంచి ఈ యొక్క 2025 సంవత్సరం చివరి వరకు ఆయన కృపలో నువ్వు ఉంటావు. అంత మాత్రమే కాకుండా 2026 ముదిమి వచ్చే వరకు ఆయన నిన్ను చంకబెట్టుకునే దేవుడు, వృద్ధాప్యం వరకు నీకు తోడుగా ఉండే దేవుడు. భయపడవద్దు, దిగులు చెందవద్దు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. నువ్వు అన్నావు తండ్రి, నా కాపరి, అవును తండ్రి, యెహోవా నా కాపరి, అవును తండ్రి, నువ్వు తండ్రి కాపరిగా ఉన్నావయ్యా. తండ్రి కాపరివైన నీ యొక్క రెక్కల క్రింద ప్రభా ఉంటే నీ రెక్కల క్రింద సురక్షితము, ఆరోగ్యము, దీవెనలు, ఆశీర్వాదాలు ప్రభా నాయన. తండ్రి నాయన, నీ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా తండ్రి నాయన. సబ్స్క్రైబ్ చేస్తున్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. వారు మరొకరికి వాక్యాన్ని వినిపింపజేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను అయ్యా తండ్రి. తండ్రి వారి యొక్క కుటుంబాల్లో తండ్రి నీ ఆశీర్వాదాలు ప్రభా నిండుగా మెండుగా కుమ్మరిస్తున్న దేవా నీకు ఎన్నో వందనాలు ప్రభా. ఈ యొక్క సంవత్సరం సంవత్సరం వెంబడి సంవత్సరం తండ్రి నాయన నీ కృప నీ దీవెనలతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వారి యొక్క రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. 2024 సంవత్సరంలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో, ఏ అయితే అప్పులు ఉన్నాయో వాటిని అన్నిటినీ తొలగించి ప్రభా నాయన తండ్రి నాయన కృపగల దేవా వారికి నీ సహాయాన్ని అందించి వారిని నీకు సాక్షులుగా చేసుకో ప్రభా నాయన.
ప్రతి బిడ్డ ప్రభా సాక్షిగా నిలబెట్టండి అయ్యా. వారి చెప్పే సాక్ష్యాల ద్వారా తండ్రి అనేక మంది ప్రభా నాయన వెలుగులో నడిచే కృపను అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నువ్వు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.